Nellore నగరంలోని స్థానిక రాయపు పాలెంకు చెందిన శ్మశానాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమణలకు గురి చేస్తూ ఇబ్బంది కలిగిస్తున్నారని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 9 ఎకరాల శ్మశానాన్ని 4 హరిజన వాడాలు ఉపయోగించుకుంటున్నాయని, కానీ కొంతమంది దుర్మార్గులు ఆక్రమణలు చేసి భవనాలు నిర్మిస్తున్నారని అధికారులు స్పందించి శ్మశానాన్ని కాపాడాలని అధికారులకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో జాలాది శ్రీనివాసులు, సాల్మాన్ స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాది శ్రీనివాస, నేను అంబేద్కర్ నాయకుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది రాయపాలెము. ఈ శ్మశానంలో పూర్వీకుల నుంచి 9 ఎకరాల పొలాన్ని ఆ రోజు రెవెన్యూ అధికారులు ఇవ్వడం జరిగింది. అయితే మా ఎస్సీ ఎస్టీ కులాల వారు చనిపోతే ఇక్కడ రోడ్డు మీద ఇదిగో ఈ గోరీలన్నీ కూడా ఉన్నాయి. ఈ పక్కన పూడ్చుకునేటువంటి భాగ్యం మాకు కలిగింది. అందుకని మేము గౌరవనీయులైన కలెక్టర్ గారికి చెప్పాము, సార్ ఇది మా ఎస్సీ ఎస్టీలకు చెందినటువంటి భూముల్ని కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఈ కోట్ల రూపాయలు చేసే ఇలువైన భూమిని కబ్జా చేసి ఇక్కడ కొన్ని ఒక లారీ షెడ్ అయితేనేమి కొన్ని అక్రమ కట్టడాలు కడతా ఉన్నారు. పైగా ఈ శ్మశానంలో మేము ఎస్సీ ఎస్టీ నిరుపేద కులాలకు చెందినటువంటి మాకు గౌరవనీయులు కలెక్టర్ గారు అయితేనేమి ఆర్డీఓ గారు అయితేనేమి పూర్తిగా సర్వే చేసి మా ఎంత భూమి ఉందో 9 ఎకరాల భూమి మాకు ఇప్పించి ఒక కంచి కూడా ఏర్పాటు చేయమని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని అయితేనేమి జేసీ గారిని అయితేనేమి మేమంతా కూడా అడుగుతున్నాము. అయితే ఒకటి, ఇది ఎవరెవరికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే దాదాపు కుసుమార్జునవాడ, రాయపాలెము, బాబు జగజ్జీవనరావు కాలనీకి సంబంధించింది, కామాటి అర్జునవాడ సంబంధించి దాదాపు 10,000 కుటుంబాలు ఎస్సీ ఎస్టీ కులాలకు చెందినటువంటి ఈ ఈ ఈ శ్మశాన వాటికల్ని కొంతమంది కబ్జాదారులు అగ్రకులాల వాళ్ళంతా కూడా బూట్ చేయడం జరిగింది. అందుకని ఇక్కడ అధికారులు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు కొందరు కూడా వచ్చారు, దీన్ని కూడా చూశారు. తక్షణం దీన్ని స్పందించి మా స్థలాన్ని మాకు ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరు కబ్జా చేసిన వాళ్ళు ఎవరు చెప్పాలి కదా.
కబ్జా చేసిన వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, అది మాకు కూడా తెలియదు. పూర్తిగా మేము మీకంతా కూడా దీని దాదాపు 2 డేస్ లోపల మీకు ఎంత సమాచారం కావాలో అంత సమాచారం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చేదాన్ని కూడా సర్వే నంబర్లు అయితేనేమి మొత్తం ఎవరు ఎంత కబ్జా చేశారు అన్ని కూడా ఇచ్చేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాము. బట్ మాకు మాత్రం ఏం చెప్పినట్టు ఇక్కడ ఈ సర్వే నంబర్ల గురించి మాకు మాత్రం కొంత మా చదువుకోలేనటువంటి పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు అక్రమ కట్టడాలు కట్టారు. ఇక్కడే కాదు, nellore జిల్లాలో ఎక్కడైతే ఇరిగేషన్ ల్యాండ్ అయితేనేమి, ఎక్కడైతే ప్రభుత్వ భూములన్నీ కూడా మా ఎస్సీ మాలామాదిగల భూములన్నీ కూడా ఎస్టీ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి. వాటిని వెంటనే సర్వే జరిపి పూర్తిగా రక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తామన్నాం.